శ్రీ రేణుకా ఎల్లమ్మ తల్లి జ్యోతిషాలయం. మీకు ఎటువంటి సమస్యలు ఉన్నా సరే గురువుగారు ఒక ఫోన్ కాల్ ద్వారా మీ సమస్యను క్లియర్ చేస్తారు. ఆర్థిక సమస్యలు, అప్పుల బాధలు, సంతాన సమస్యలు, విదేశీ ప్రయాణాలు, కోర్టు సమస్యలు, భార్యాభర్తల మధ్య కలహాలు, ప్రేమ సమస్యలు, రియల్ ఎస్టేట్ సమస్యలు, నమ్మిన వ్యక్తి మోసం చేసిన సమస్యలు, మీకు ఎటువంటి సమస్య ఉన్నా సరే 100% గురువుగారు మీ ప్రాబ్లంని క్లియర్ చేస్తారు. ఒకసారి గురువుగారికి కాల్ చేయండి. నేను కూడా కాల్ చేశాను. గురువుగారు నా సమస్యను క్లియర్ చేశారు. స్త్రీ పురుష వశీకరణం 100% చేయబడును. గుప్త నిధులు కూడా తీస్తారు మా గురువుగారు. ఒకసారి కాల్ చేయండి. Cell number 6300446041.
ఈ రోజున ఈ ఒక్క అవకాశాన్ని మీరు విడిచిపెట్టకూడదు. ఇది జ్యోతిష శాస్త్రం ప్రకారం మీకు చెప్తున్న సూచనగా భావించండి. ఏమిటి ఆ ఒక్క అవకాశం, ఏం జరగబోతుంది, అలాగే గోచర రీత్యా ఈ రాశివారు ఈ రోజున ఎటువంటి ఫలితాలు పొందుకోబోతున్నారు అనే వివరాలు వీడియోలో తెలుసుకుందాము. వీడియో మీకు నచ్చితే తప్పకుండా ఒక చిన్న లైక్ అయితే చేసి మమ్మల్ని సపోర్ట్ చేయండి. ఇక ఆలస్యం లేకుండా వీడియోలోకి వచ్చేద్దాము. ఈ రాశి వారు మంచి మనస్తత్వం కలిగి ఉంటారు. చాలా సిస్టమాటిక్ గా ఉంటారు. అందంపై ఆసక్తి ఉంటుంది. అలంకార ప్రియత్వాన్ని కలిగి ఉంటారు. వీరు చాలా అదృష్టవంతులని చెప్పుకోవాలి. అదృష్టం కలిసి వచ్చేలాగా కూడా చేసుకుంటారు. స్నేహానికి ఎంతటి ప్రయారిటీ ఇస్తారు, ప్రేమకు కూడా అంతే ఇస్తారు. ఇక స్నేహితులకు మాట సహాయమే కాకుండా ఆర్థిక సాయం కూడా చేస్తారు. ఇక కొత్తగా ఎవరు పరిచయమైనా పాత స్నేహితులను మరచిపోరు. వీరు చాలా మంచి సద్గుణాలు కలిగి ఉంటారు. ఈ రాశి వారికి ఈ సమయం అద్భుతంగా ఉందని చెప్పుకోవచ్చు. జాగ్రత్తగా చూసుకున్నట్లయితే అన్ని పనుల నుంచి కూడా మీకు లాభాలైతే కలుగుతాయి. ఇక తదుపరి ఖర్చును మీరు కంట్రోల్ చేసుకోవాల్సి వస్తుంది. ఈ రోజున ఖర్చు విషయంలో ఒక అడుగు వెనక్కి వేయండి. అటువంటి పరిస్థితులు, అటువంటి ప్రదేశాలకు వెళ్లకుండా ఉండండి. దుబారా ఖర్చులు పెట్టడమే కాదు, ఈ రోజున చుట్టుపక్కల ఉన్న స్నేహితులతో కూడా ఖచ్చితంగా దుబారా ఖర్చులు పెట్టిస్తారు. ఇందువల్ల మీరు నష్టపోతారు, వారు ఇబ్బంది పడతారు. కాబట్టి మీరు డబ్బును కంట్రోల్ చేసుకోండి. ఎదుటి వ్యక్తుల డబ్బు కూడా వృధాగా పెట్టేయడం అలవాటును మార్చుకోండి. మీ జీవితంలో ఈ రాశి వారు చాలా మంచి స్థాయికి వెళ్లే పరిస్థితి ఉంటుంది. కానీ కంటికి కనిపించకుండా మీరే కంటికి మబ్బు తెరలు కమ్మేస్తున్నారు. చిన్న అవకాశమని చూడొద్దు. ఎంతటి చిన్న అవకాశమైనా ఈ రోజు వినియోగించుకోండి. మార్పులు చూసి సానుకూలంగా అవడం చూసి మీరే ఆశ్చర్యపోతారు. ఆరోగ్యం విషయంలో జాగ్రత్త. ఈ సమయంలో మీకు ఆర్థిక ఇబ్బందులు ఏమీ ఉండవు. అసంపూర్ణంగా ఉన్న పనులన్నీ ఈ సమయంలో పూర్తి చేస్తారు. ఆదాయ లాభ గృహంలో కుజ కేతు సంయోగం ఏర్పడుతుంది. ఇందుల కారణంగా ఆర్థిక లాభాలు వస్తాయి.
సంపద స్థాయిలు కూడా పెరుగుతాయి. ఈ సమయంలో ఈ రాశివారు ప్రణాళికలు అన్ని కూడా రూపం దాల్చుకునేలా ముందుకు వెళ్తారు. మీ తోటి వారు, కుటుంబ సభ్యులైనా స్నేహితులైనా మీకు ఖచ్చితంగా సాయపడతారు. ఈ సమయంలో మీకు గొప్ప గొప్ప అవకాశాలతో పాటుగా రావాల్సిన ధనం వస్తుంది. అలాగే ధనాన్ని మిస్యూజ్ చేయొద్దు. ఏదైనా మంచి వ్యాపారం ప్రారంభించాలన్నా ఈ రోజున మీకు ఒక సూచన కలగొచ్చు, ఎవరైనా చెప్పొచ్చు. అలాగే కుటుంబ సభ్యులు మీ అవసరతలు అర్థం చేసుకోవచ్చు. వారు కూడా మీకు ఒక అవకాశాన్ని ఇవ్వచ్చు. మిస్ చేసుకోవద్దు. డబ్బు పరంగా కూడా ఎటువంటి లోటు లేకుండా బంధువులు అలాగే కుటుంబ సభ్యులు కూడా మీకు అండదండగా ఉంటారు. కాబట్టి ఈ రోజున ఏ చిన్న అవకాశమైనా వదులుకోవద్దు. ఎవరితో కూడా అశుభంగా మాట్లాడొద్దు. ఎవరితో కూడా కోపాన్ని ప్రదర్శిస్తూ మితిమీరిన మాటలు మాట్లాడొద్దు. మితంగా మాట్లాడండి. మరిన్ని శుభకర ఫలితాలు పొందుకోవాలంటే ఖచ్చితంగా లక్ష్మీదేవి ఆరాధన మీకు ఈ రోజున శుభప్రదంగా ఉంటుంది. అంత మంచి జరుగుతుంది.